Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాల్మీకి మహర్షి జీవితం ఆదర్శనీయం, special deputy collector Bhaskar Reddy. రామాయణాన్ని మహాకావ్యంగా లోకానికి పరిచయం చేసిన వాల్మీకి మహర్షి జీవితం నేటి ఆధునిక సమాజానికి ఆదర్శనీయమని, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని K R R C special deputy collector K Bhaskar Reddy తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహర్షి వాల్మీకి జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా special deputy collector K Bhaskar Reddy మాట్లాడుతూ, వాల్మీకి మహాకవి అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన పేరు అని, వాల్మీకి మొదట బోయవాడైన జ్ఞానం ద్వారా రామాయణాన్ని రచించి వాల్మీకి మహర్షిగా పేరుగాంచి పూజింపబడుతున్నారన్నారు. జ్ఞానం ఉంటే మనిషి సాధించలేనిది ఏమీ లేదన్నారు. మహర్షి వాల్మీకి జయంతి ఉత్సవాలను మన రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో C P O L Appalakonda, B C welfare officer B Shashanka, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి Jyothi, assistant B C welfare officer Mutyala Subbarao, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకు అందరికీ తెలుసండి, ఈరోజు వాల్మీకి జయంతిని జరుపుకున్నాము. అసలు వాల్మీకి గారు ఏంటంటే రామాయణాన్ని సంస్కృతంలోకి అదే విధంగా ఆయన ఈ జన్మలో కూడా తులసీదాసు కాబట్టి రామచరిత మానస్ అనే కావ్యాన్ని కూడా రాశారని పరిస్థితి. ఈ విధంగా ఆయన మొదట చాలా వరకు చిన్న చిన్న తప్పు తప్పుడు నడకలతో నడిచి తర్వాత ఆయన వాల్మీకిగా మారి ఇది చేశారు. అంటే డిసి మేడం గారు చెప్పినట్టుగా డిసిప్లిన్ అనేది ఉంటే ఎంత చక్కగా మనం ప్రసిద్ధి చెందుతాం అనేది మన వాల్మీకి గారు ఒక ఉదాహరణ. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు మనము వాల్మీకి జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యాము. మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు, ప్రఖ్యాతగాంచిన రామాయణాన్ని రాసిన కవి వాల్మీకి గారు. వాల్మీకి మహర్షి అని కూడా అంటారు. అంటే మనకు జ్ఞానం ద్వారా, అంటే జ్ఞానం ద్వారా మనిషి సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు అనేది ఒక వాల్మీకి దృష్టాంతం, మనకు ఎగ్జాంపుల్ అనుకుంటాం. మనకున్న నాలెడ్జ్ ప్రకారము ముందు వాల్మీకి ఒక బోయవాడని అంటారు. వేటాడే పక్షులను లేదా మనకు కొంత సమాచారం ఉన్న ప్రాప్తికి. కానీ అలాంటి మనిషి జ్ఞానం ద్వారా జ్ఞానం ద్వారా ఒక మహర్షి అయి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గుర్తించబడి మహనీయుడై పూజించ పూజింపబడుతున్నాడు.